America, Canada జట్ల మధ్య డల్లాస్ వేదికగా ఈ ఐసీసీ టోర్నీ మొదలు కానున్నది. అయితే ఈసారి ఏకంగా 20 జట్లు వరల్డ్ కప్లో పాల్గొంటున్న సంగతి తెలిసిందే. అయితే పోటీ మాత్రం ప్రధానంగా 8 జట్ల మధ్య ఉండనున్నది. అయితే ఆ నాలుగు జట్లకే మెజారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. Team India, Australia, South Africa, New Zealand, England, Pakistan, West Indies ఈ జట్లు మాత్రమే టైటిల్ రేసులో గట్టి పోటీగా ఉన్నాయి. అయితే ఇదిలా ఉంటే ఇప్పటికే పలువురు మాజీ క్రికెటర్లు ఈసారి సెమీఫైనల్ లిస్టులో ఎవరు అన్న అంశంపై తమ అంచనాలు తెలియజేసిన విషయం తెలిసిందే. కొంతమంది మాజీ క్రికెటర్లు Team India, England, South Africa, West Indies పేర్లు చెప్పగా విండీస్ ఆటగాడైన బ్రయాన్ లారా మాత్రం కాస్త భిన్నంగా స్పందించాడు. ఆ నాలుగు జట్లేంటో తెలుసుకుందాం. టీమిండియా, ఇంగ్లాండ్, వెస్టిండీస్తో పాటు అనూహ్య రీతిలో ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు తన యొక్క టాప్ ఫోర్లో అవకాశం ఇచ్చాడు. ఈసారి ఆస్ట్రేలియా కాదు, ఆఫ్ఘనిస్తాన్ కూడా సెమీఫైనల్కు వెళ్తుందని బ్రయాన్ లారా ఒక సోషల్ మీడియా ద్వారా తెలియజేశాడు.